ఫ్రెండ్స్, బిగ్ బాస్లో ఎలిమినేషన్ జరిగిన వెంటనే శివాజీ ఇంటర్వ్యూ ఉంటుంది. బిగ్ బాస్ బజ్లో ఖచ్చితంగా వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అయితే ఫేస్ చేయాలి. ఆ క్వశ్చన్స్ మనం ఫేస్ చేసినప్పుడు, అంటే కంటెస్టెంట్స్ ఫేస్ చేస్తున్నప్పుడే వాళ్ళకి అర్థమైపోతుంది వాళ్ళు ఎక్కడ తప్పు చేశారు, ఏ రకంగా ఎందుకు ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది అనే విషయం పైన. అయితే షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే నిఖిల్, గౌరవ్ ఇద్దరు కూడా వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చారు. వచ్చిన తర్వాత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇద్దరు కూడా కలిసి ఆడారు. నిజం చెప్పాలి అంటే ఒకరికొకరు తోడు, ఒకరికొకరు ఎంకరేజ్మెంట్. అలాగే పక్క పక్కనే ఎలిమినేట్ అయ్యారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ చేస్తున్నారు అనమాట. అంటే నిఖిల్ని, గౌరవ్ని ఇద్దరిని కూర్చోబెట్టి శివాజీ ఇంటర్వ్యూ అయితే పూర్తి చేయడం జరుగుతుంది అనమాట. అయితే నిఖిల్ తనుజ కళ్యాణ్ గురించి ఏం చెప్పాడు, అలాగే గౌరవ్ తనుజ కళ్యాణ్ గురించి ఏం చెప్పాడు అనేది కానీ చూస్తే షాకింగ్ నిజాలు బయటపడతాయి. అయితే నిఖిల్ ఏమన్నాడంటే, బిగ్ బాస్ హౌస్కి వచ్చే ముందే తనుజకి భారీ ఫ్యాన్ బేస్ ఉందని నాకు అర్థమైంది. అయితే అది ఒరిజినల్గా ఆర్గానిక్గా వచ్చిందా, లేకపోతే తన తన వేరే అంటే తనకు పాత సీరియల్స్ వల్ల తనకు వచ్చిన ఫ్యాన్ బేస్ అనే విషయం నాకు తెలియదని లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రమే మాట్లాడాలనుకున్నాం. లోపలైతే తను కంటెంట్ ఇవ్వడానికి చాలా ప్రయత్నిస్తుంది. నిజం చెప్పాలంటే తను ఫిజికల్ గేమ్స్ ఆడకపోయినప్పటికీ కూడా మెంటల్గా చాలా స్ట్రాంగ్ అని చెప్పాలి. అంటే ఎక్కువగా క్రై చేస్తుంది, ఎక్కువగా ఎమోషన్ అవుతుంది. అది పక్కన పెట్టేస్తే మిగతా అన్ని విషయాల్లో కూడా తన మైండ్ ఆలోచన చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పాడు నిఖిల్. మరోవైపు గౌరవ్ ఏం చెప్పాడంటే, ఈ రోజు నేను ఈ రోజు ఇలా ఎలిమినేషన్ అవ్వడానికి కారణం ఆ నామినేషన్స్ లో తనుజ కూడా ఉందని. అయితే తనుజ తను మామూలుగా నామినేషన్స్ కాకుండా ముందు వచ్చి నాకేమీ చెప్పటం లేదని, అలా చెప్పే ఉండుంటే బాగుండేదని, నాకు ఏదైనా విషయం ముందు వెనక ఒకలాగా మాట్లాడితేనే ఇష్టమని, అయితే నామినేషన్స్ కన్నా ముందు తను ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పుంటే బాగుండేదని, అలా కాకుండా నామినేషన్స్ లోనే పాయింట్ తీసుకొచ్చి నామినేట్ చేయడం నాకు నచ్చలేదని చెప్పాడు. అయితే నిఖిల్ ఏమో తనుజ విన్నర్ అని చెప్తే, గౌరవ్ ఏమో కళ్యాణ్ విన్నర్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నాడు. అంతేకాకుండా వీళ్ళిద్దరు కామన్ గా చెప్పిన పేరు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ గేమ్ చాలా బాగా ఆడతాడని, కాకపోతే తను చాలా కన్నింగ్ గేమ్ ఆడతాడని, తను ఒక మంచి బిగ్ బాస్ గేమర్ అని, బిగ్ బాస్ హౌస్ లో అందరూ కన్నింగ్ గానే ఉన్నారని, అయితే అలా కన్నింగ్ గా లేకపోవటం వల్లే మేమిద్దరం ఎలిమినేట్ అయ్యామని చెప్పుకొచ్చాడు. ఇక గౌరవ్ కెప్టెన్ అయితే అయ్యాడు, కానీ నిఖిల్ పాపం ఆ కెప్టెన్ కూడా అవ్వలేదు. అయితే గౌరవ్ నామినేషన్స్ లో ఉన్నప్పటికీ కూడా ఒక two time two to three times save అయ్యాడు. కానీ నిఖిల్ మాత్రం ఫస్ట్ టైం నామినేషన్స్ లోకి వచ్చి ఎలిమినేట్ అవ్వటం నాకు బాధగా అనిపిస్తుందని, అయితే కెప్టెన్ అయ్యి ఉండుంటే బాగుండేదని, కెప్టెన్ అవ్వకపోయినా టాప్ ఫైవ్కి వెళ్ళి ఉండుంటే బాగుండేది అనిపించిందని ఇద్దరు అన్నారు. అయితే At least Gaurav sharing captain అయినా అయ్యాడు, కానీ నిఖిల్ అది కూడా పాపం దక్కించుకోలేకపోయాడు. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకళ్ళు టాప్ ఫైవ్కి వెళ్తామని వీళ్ళిద్దరు అనుకున్నారట, కానీ అది జరగలేదు. సో ఎనీవేస్ ఇద్దరైతే ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో టాప్ నైన్ కంటెస్టెంట్స్ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ వీక్ అయితే రేపటి నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు నామినేషన్స్ ఉంది. ఆ అప్డేట్స్ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.